మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదని నమ్మితే ప్రతిపక్షం నమ్మితే నిజంగా నమ్మితే అలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీని ఎదుర్కోవడానికి ప్రతిపక్షాలన్నీ ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఎట్టాకు గాలిగా ఎగిరిపోతారు ఏకంగా కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఇంతే కదా అధ్యక్ష జాతీయ పార్టీతో కూడా ప్రత్యక్షంగా ఒకరితోనూ పరోక్షంగా మరొకరితోనూ జాతీయ పార్టీలతో కూడా అధ్యక్ష అవగాహన కుదుర్చుకొని అవగాహన కుదుర్చుకొని కుట్రలతో పరువు దక్కించుకోవాల్సిన పరిస్థితిలో ఈరోజు మన ప్రతిపక్షం ఉందంటే దాని అర్థం ఏమిటి అధ్యక్ష అధ్యక్ష ఏమని అడుగుతా ఉన్నా ఇంతమందిని ఏకం చేసి ఇన్ని కుట్రలు పన్నీ ఇన్ని ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఇంతమంది ఇన్ని పార్టీలు ఇన్ని కుట్రలు ఇన్ని కుతంత్రాలు ఇన్ని పార్టీ ఇన్ని పొత్తులు ఆ పక్క చూస్తే <laughs> <laughs> अर्जुन आज अडत अध्यक्ष